ఉన్న పెద్దలకు, క్రింద ఉన్న నా సోదర సోదరీమణులకు నమస్కరిస్తూ, ఈ 2024 మే ఈ మేలో జరగబోయే మన ఎలక్షన్లకు సంబంధించి ఆర్యవైశ్యులకు ప్రత్యేకంగా ఈ ఆత్మీయ సమావేశం నిర్వహించడం అత్యంత సంతోషదాయకం. ఎమ్మెల్యే గారు ఫస్ట్ టర్మ్ అపోజిషన్లో ఉన్నప్పుడు పెద్దగా మనకేం చేయలేకపోయినా, రెండోసారి పవర్లోకి వచ్చినప్పటి నుంచి ఆర్యవైశ్యులు అడిగిన ప్రతి పని సంపూర్ణంగా చేస్తూ వచ్చినారు. మనకు మెయిన్ ప్రాబ్లమ్స్ ఎంతసేపు ఉన్నా కూడా వాణిజ్య విభాగానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి, లేదా ఎవరన్నా వైశ్యులను బెదిరించడం కానీ అటువంటి సమస్యలే రెండు ప్రొద్దుటూరులో కానీ ఎక్కడన్నా ఉత్పన్నం అయ్యేది వైశ్యుల్లో. అట్లా వాణిజ్య విభాగానికి సంబంధించి ప్రత్యేకంగా మా అనుభవాల్లో చెప్పాలంటే కూడా మాకు ఎదురైన income tax, sale tax, police విభాగాలకు సంబంధించిన ఎటువంటి సమస్యనైనా కూడా మనకు సాల్వ్ చేసి మాకు, మా అసోసియేషన్కు, తద్వారా మనందరికీ చాలా సహాయం చేసినాడు. ఎంత పెద్ద ఆఫీసర్ అయినా స్వయంగా ఆయన మనం అది అర్ధరాత్రి కానీ, సాయంత్రం కానీ, పగలు కానీ పోయిన వెంటంబడే రెస్పాండ్ అయినారు, వాళ్ళతో మాట్లాడినాడు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు రాండి, మాట్లాడతాం, అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్లు మీరు ఇక్కడ చేస్తే బాగుండదు. మా వాళ్ళు కరెక్ట్ అని నేను చెప్పను. అట్లయితే మాకు కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. మేము కూడా వాళ్ళకు మాట ఇచ్చి ఓట్లు వేయించుకున్నాము. వాళ్ళు అడిగినప్పుడు మేము కూడా వాళ్ళకు సహాయం చేయాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు మాట్లాడండి, మాట్లాడి ఏదో ఒకటి చేసుకోండి, అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్లు దాడులు చేస్తాం అదంటే మేము ఒప్పుకోమని చెప్పి మనకు ఆయన సొల్యూషన్ చూపించినారు. నిన్నగాక మొన్న పోలీసు వాళ్ళ సంబంధించి మా బజార్లో క్యాష్ పట్టుకొని పోతా అంటే కూడా ఊర్లో ఉన్న ట్రాఫిక్ పోలీస్ హెడ్స్ని పిలిపించి బజార్లోనే మాట్లాడి, అయ్యా మీరు బజార్లో తిరగొద్దండి, ఇంకా మారల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ రాలేదు, అంతవరకు ప్రజలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేయండి, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళని సాఫీగా చేసుకునే దానికి మీరు అవకాశం కల్పించండి అని చెప్పి బజార్లో మనతో పాటు 2 గంటల సేపు కూర్చొని వాళ్ళందరికీ నచ్చజెప్పి మనకు స్వాంతన చేకూర్చినాడు. అట్లా ఎక్కడ మనకు వాణిజ్యంగా ప్రాబ్లం వచ్చినా లేదా ఇతర సమస్యలు చాలా దానిలోకి పోయినా నేను ఏ రోజు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మనం ఒట్టి చేతులతో ఎన్నికి రాలే. మనం అడిగిందే తడువుగా ప్రతి ఒక్క విషయము చేస్తా వచ్చినారు. కాబట్టి ఇప్పుడు కృతజ్ఞత చూపించుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉంటుంది. మనకు చేసినప్పుడు మనకు చేసేటోళ్ళు కావాలా, ఏదైనా కానీ నెక్స్ట్ మళ్ళీ మనం వ్యాపారం చేయాలా, మనకు పలికినారు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. కాబట్టి మన వాళ్ళందరూ సహకరించి ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కానీ వాళ్ళకు ఓట్లేసి గెలిపించాల్సిందిగా మనపూర్వకంగా మనం ఆయన వల్ల లబ్ధి పొందినాం, బెనిఫిట్ పొందినాము. పొందినాం కాబట్టే మన గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేయాలి ఏదో ఒక విధంగా. ఇప్పుడు వాళ్ళు అడిగేది ఒక 5 ఏళ్ళకు ఒక్కసారే, ఆ గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేయాల్సిన బాధ్యత కూడా మనకు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు మన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు మనం గ్రాటిట్యూడ్ చూపిస్తే ఇన్ రిటర్న్ నెక్స్ట్ 5 ఇయర్స్ మనం అడిగింది వాళ్ళు చేసేదానికి ముందుకు వస్తారు. మనం వాళ్ళు వాళ్ళని ఒక్కసారి అడిగితే మనం 5 ఏళ్ళు వాళ్ళని అడగాల. మనం అడిగిన 5 ఏళ్ళు వాళ్ళు మనకు పని చేసినప్పుడు ఈ ఒక్కసారి వాళ్ళకి చేయాల్సిన బాధ్యత కూడా మనకు ఉంటుంది. కాబట్టి అందరూ ఆలోచించి తప్పకుండా ఎమ్మెల్యే గారు rachamallu sivaprasadreddy గారిని, అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ క్లోజ్.